వసంత పంచమికే శ్రీ పంచమి అని పేరు. ఈ రోజున అక్షరాభ్యాసం చేస్తే చక్కని విద్యా వివేకం చిన్నారి బాలబాలికలకు అబ్బుతుంది అని సంప్రదాయం చెబుతుంది. ఉగాది నాడు మనకు వసంత ఋతువు ప్రారంభమవుతుంది. కానీ ఆ వసంత శోభ ఈ పంచమి నాడు అంటే ఈరోజే ప్రారంభమవుతుంది. ఈ ప్రపంచమంతా కూడా మూలా నక్షత్రం అనబడే నక్షత్రం పరిధిలో ఉంది. ఈ నక్షత్రానికి అధిదేవత సరస్వతి. ఆ సరస్వతి పుట్టిన రోజు కూడా ఈరోజే. సరహ అంటే ప్రవహించేది అని అర్థం. సరస్వతి అంటే జ్ఞానస్వరూపం అని అర్థం. మనలో అంతర్గర్భితంగా ఉండేటటువంటి జ్ఞానవాహిని ఉత్తమ మార్గాల్లో ప్రయాణిస్తూ నిద్రాణమై ఉన్న చైతన్యాన్ని మేలుకొల్పే విధంగా అక్షరాభ్యాసం చెయ్యాలి. ఇది ఈ రోజుననే మనం శ్రీకారం చుట్టడంలో ఉండే అంతరార్థం. ఈ రోజున మనం అక్షరాభ్యాసం చేస్తే అనంతమైన విజ్ఞానాన్ని ఈ రోజున మనం ఔపాసన పట్టడానికై అంకురారోపణం చేసిన వాళ్ళం అవుతాం. ఎక్కడ ఆరంభమో అక్కడే మొదలు కనుక ఈరోజు తప్పనిసరిగా అక్షరాభ్యాసం చేద్దాం చిన్నారి బాలబాలికలకు. పెద్దలమైన మనమంతా కూడా మనలో మనమే అంతర్ముఖీనత్వాన్ని పెంచుకొని విద్యాభ్యసనం చేసే ప్రయత్నము చేద్దాం. ఇది శ్రీ పంచమి నాడు అక్షరాభ్యాసం చేయించడంలో ఉండే అంతరార్థం.